Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
డబ్బులు ఖర్చు పెట్టి బనకచర్ల అనుమతులు తెచ్చుకునే ప్రయత్నం జరుగుతోంది అంటున్నారు KTR. నీటి వివాదాలపై కేంద్రం నోరు విప్పాలి అంటున్నారు. చంద్రబాబు చెప్పినట్లుగా చేస్తామంటే ఊరుకునే ప్రసక్తే లేదన్నారు. ఏపీకి నీళ్లివ్వడానికి తాము వ్యతిరేకం కాదంటున్నారు KTR. కానీ తెలంగాణకు అన్యాయం జరిగితే మాత్రం ఊరుకోమంటున్నారు.
ముమ్మాటికి ఈ విషయంలో బీజేపీ ప్రభుత్వం కూడా తన వైఖరి చెప్పాలి, కేంద్రం నోరు విప్పాలే. ఎవరో ఎల్లయ్య పుల్లయ్య మాట్లాడు కాదు, కేంద్ర జలవనరుల శాఖ మంత్రి మాట్లాడాలి, కేంద్రంలోని ప్రధానమంత్రి గారు మాట్లాడాలి, మీ వైఖరి ఏందో చెప్పాలి. తెలంగాణకు అడుగడుగున అన్యాయం చేస్తూ గత పదకొండేళ్లుగా ఎన్నో విషయాల్లో అవరోధాలు కల్పించిన మరి కేంద్ర ప్రభుత్వం ఇవాళ పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి మద్దతు మీద ఆధారపడి నడుస్తున్నది కాబట్టి ఇవాళ ఆయన ఆడిచ్చినట్టు ఆడుతున్నారా, సమాధానం చెప్పాలని చెప్పి కూడా మేము బీజేపీ పార్టీని కూడా డిమాండ్ చేస్తున్నాం.